రమణమ్మ అనే ఆమె ఆ, ఇంట్లో నుంచి దొంగతనం జరగబడింది. సుమారుగా పదిహేడున్నర తులాల బంగారం ఆమెది, ఆమె భర్తది కలిసి గుర్తు తెలియని వ్యక్తులు ఆ, పట్టపగలే దొంగతనం చేశారు. ఆమె ఆ, టీ కొట్టు పెట్టుకుంటుంది, వాళ్ళ భర్త పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఉదయాన్నే వాళ్ళ వాళ్ళ వృత్తుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. మళ్ళీ రాత్రికి సుమా- టైంలో ఇంటికి వస్తారు. పది పదకొండు గంటలకి ఆ వ్యాపారాలు ముగించుకుని ఇంటికి వస్తారు. అలాగే ఆ రోజు కూడా ఇరవై రెండో తారీఖు ఉదయం వెళ్ళిపోవడం, రాత్రి వచ్చి చూసుకునేటప్పటికి ఇంట్లో వస్తువులు కనిపించలేదు. ఆ, అన్నీ ఎతికారు, మొత్తం బంగారం అంతా కూడా పోయిందని గుర్తించి ఇరవై మూడో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా మా గారు ఎస్ఐ గారు, మా రూరల్ సిఐ గారు నేరస్థలానికి వెళ్ళడం, మొత్తం అంతా కూడా పరిశీలన చేస్తే ఆ, నేరం జరగడం అనేది వాస్తవం. సుమారు పదిహేడున్నర తులాల బంగారం ముందుగా పద్నాలుగు తులా పద్నాలుగు తులాలే పోయినట్టుగా ఆమె గుర్తించారు. తర్వాత ఇంకా వెతికితే భర్త తాలూకా వస్తువులు కూడా పోయినాయని గుర్తించడం జరిగింది. మొత్తం పదిహేడున్నర తులాల బంగారం పోయింది. దాని మీద మా సిఐ గారు, ఎస్ఐ గారు ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీయడం అయింది. ఎక్కడా కూడా ఫింగర్ ప్రింట్స్లో ఎటువంటి మనకి క్లూ అనేది లభ్యం కాలేదు. తీసిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా ఇన్మేట్స్ వచ్చినాయి, ఆ, రాలేదు. అదర్ దాని మీద ఆ ఊరిలో పర్మనెంట్గా ఒక నిఘాను పెట్టారు. ఎందుకంటే it's a grave case. చాలా పదిహేడున్నర తులాలు అంటే చాలా ఎక్కువ మొత్తంలో పోవడంతో పర్మనెంట్గా ఆ ఊరిలో ఒక సిబ్బందిని పెట్టి అసలు ఏంది ఇది, ఎవరో లోకలే తీశారు, బయట నుంచి వచ్చినటువంటి నేరస్తులు కాదు అనేటువంటి వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు వారు చేయడంతో ఒక అనుమానితుడిని అనుమానించారు. అతన్ని మొత్తం పికప్ చేయడం, అతని మీద నిఘా పెట్టడం, అతను ఆ, ఆ, ఖర్చు పెట్టే విధానం, అతను చేసే విధానాన్ని అన్నింటినీ పరిశీలన తీసుకుని అనుమానం మీద పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఆ రాజు అని చెప్పి జోగి రాజు, అదే గ్రామానికి చెందినటువంటి ఆటో డ్రైవర్, అతను ఇవంతా కూడా బంగారం అంతా కూడా దొంగతనం చేయడం జరిగింది. అతను ఏంటంటే వీళ్ళని ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాడు. వీళ్ళు ఉదయాన్నే తలుపులన్నీ వేసుకుని పనిలోకి వెళ్ళిపోతారు, సాయంత్రం రాత్రికి వస్తారు. ఇంతకు ముందు కూడా ఒకటి రెండు సార్లు ఈ ఇల్లు ఇలా అటెంప్ట్ చేయడం.